హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మా అమ్మ అయితే ఇంట్లో ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా తమ్ముడైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. వాడు వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నారు. మొన్న మా పనిపిని ఇచ్చిందనమాట చేపలు రైలు. సండే ఇచ్చింది, మండే అయితే డాడీ తినరు, ట్యూస్డే అయితే నేను తిన్నాను. అందుకని చెప్పి మా అమ్మ అయితే రోజు వండుతున్నారు. మా అమ్మ అయితే అసలు నాన్ వెజ్ తినరు కదా, ఇక ఈ రోజు అయితే వండుతున్నారనమాట. ఫిష్ ఫ్రై చేస్తానన్నారు ఫస్ట్, కానీ కర్రీ చేయమని చెప్తే కర్రీ చేస్తున్నారు. తర్వాత మా అమ్మ కాకుల కోసం అని చెప్పి అన్నం పెడుతున్నారనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మేము డైలీ ఇలా అన్నం వాటర్ పెడతాం కాకుల కోసం అని చెప్పి. నైట్ రైస్ ఉంటే పెడతాము, లేకపోతే మార్నింగ్ వండిందైనా పెడతాము. బాగా మార్నింగే పెట్టేయాలి, లేకపోతే కాకులన్నీ లైన్లో నుంచుని అరుస్తూ ఉంటాయి అనమాట, అన్నం పెట్టండి అన్నం పెట్టండి అని చెప్పి. ఆ ఎదురు గోడ కనిపిస్తుంది కదా, గోడ మీద లైన్గా నుంచుంటాయి, కావు కావు అని అరుస్తూనే ఉంటాయి మేము అన్నం పెట్టే వరకు. రైస్ పెట్టేసి బౌల్తో వాటర్ కూడా పెడతామన్నమాట. మొన్నటి వరకు ఇంకొక బౌల్తో పెట్టేవాళ్ళము, ఆ బౌల్కి హోల్ పడిపోయింది, అది తీసేసి ఇది పెడుతున్నాము. చూడండి వచ్చి ఎలా తింటున్నాయో. పాపం అవి మూగజీవులు కదా, మనమైతే ఆకలి వేసిన వెంటనే ఆకలి వేస్తుందని అడుగుతాము, దాహం వేస్తే దాహం వేస్తుందని చెప్తాము. పాపం అవి అడగలేవు కదా, మనమే ఇలా పెడితే వాటికి ఆకలి తీర్చిన వాళ్ళం దాహం తీర్చిన వాళ్ళం అవుతాము. మీకు వీలైనంత వరకు ఇలా పెట్టడానికి ట్రై చేయండి. మీలో ఎంతమంది ఇలా పెడతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి కనీసం వాటర్ పెట్టడానికైనా ట్రై చేయండి. ఈ వాటర్ ఓన్లీ కాకులనే కాదు, చిన్న చిన్న పిచ్చుకలు అవి ఉంటాయి కదా, అవి కూడా వస్తాయన్నమాట. అవి కూడా వచ్చి వాటర్ తాగి వెళ్తూ ఉంటాయి. మేమైతే ఎప్పుడు వడ్లు అల్లి కడుతూ ఉంటామన్నమాట రామచిలుకల కోసం అని చెప్పి. రామచిలుకలు వచ్చి ఆ వడ్లు తింటాయి. మళ్ళీ కోతలు అయిపోయిన తర్వాత వరి తెచ్చుకుని మేము అల్లుకోవాలి. మీకు చెప్పాను కదా మా డాడీ ఫ్రెండ్ వాళ్ళకి పొలం ఉంటుందని చెప్పి, ఆ మావయ్య ఇస్తారనమాట ఎప్పుడు మాకు వడ్లు. మా అమ్మ వాటిని మొత్తం క్లీన్ చేసి అల్లుతారు. ఆ అల్లింది మేము కట్టుకుంటాము మా ఇంటి దగ్గర. డైలీ రామచిలుకలు వచ్చి తిని వెళ్తాయి. ఈసారి తీసుకొచ్చి అల్లినప్పుడు అవి ఎలా అల్లాలి ఏంటనేది మీకు కూడా వీడియో తీసి పెడతాము. మొన్న మా అమ్మమ్మ అయితే ఆవకాయ పెట్టించిందని చెప్పాను కదా, మొన్న గట్టిగా వర్షం వచ్చి మామిడికాయలు రాలిపోతే వాటితో తునకావకాయ పెడదామని చెప్పి తీశారు. కానీ మామిడికాయలు కొంచెం ముదురుగానే ఉన్నాయన్నమాట, అందుకని చెప్పి తునకావకాయ కాదు ఆవకాయ పెట్టేశారు. మా అమ్మమ్మ పెట్టించి టూ డేస్ అయింది కదా, ఇప్పుడైతే మా అమ్మ తీసి మొత్తం కలుపుతున్నారు. ఇందులో ఉప్పు సరిపోకపోయినా నూనె సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుందంట. ఆయిల్ సరిపోకపోయినా కూడా వేసుకోవాలి. మా పచ్చడిలో అయితే కొంచెం ఉప్పు తగ్గిందనమాట. మా అమ్మ అయితే ఇప్పుడు ఉప్పు వేసి కలుపుతున్నారు. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా, నాకైతే అన్నం తినేయాలనిపిస్తుంది. ఇప్పుడే మా అమ్మ వేడివేడిగా రైస్ వండారు, ఇంకా వెంటనే తెచ్చేసాను అనమాట. వేడివేడి అన్నంలో ఆవకాయ వేసుకుని అలా అలా కలుపుకుంది అంటే అబ్బా ఎంత బాగుంటుందో కదా. మీలో ఎంతమందికి ఆవకాయ అన్నం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ అయితే ఇప్పుడు వేడివేడి అన్నంలో ఆవకాయ వేసి కలుపుతున్నారనమాట. చూడడానికే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. చాలా వేడిగా ఉంది రైసు, ఇప్పుడే వండారనమాట. వేడివేడి రైస్లో తింటేనే బాగుంటుంది ఆవకాయ. ఇలా కాదు కానీ పచ్చడి పెట్టేసిన తర్వాత లాస్ట్లో బౌల్లో కొంచెం అన్నం వేసి కలిపి పెడతారు కదా, అది బాగుంటుంది. ఆ టేస్టే వేరు అసలు. మరి లాస్ట్లో కలిపినందుకు అలా ఉంటుందో లేకపోతే అమ్మమ్మ చేతి ముద్ద అలా ఉంటుందో తెలియదు కానీ చాలా బాగుంటుంది. మొన్న పచ్చడి పెట్టినప్పుడైతే నేను వెళ్ళలేదు, మా అమ్మే వెళ్ళారు, లేకపోతే తినేదాన్ని. ఈ ఆవకాయ అన్నం ముందు చికెన్లు మటన్లు అవి ఏం పనికిరావు. ఆవకాయ అన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సమ్మర్లో ఆవకాయ ఎక్కువ తినకూడదు, వేడి చేసేస్తుంది. కానీ మనం సమ్మర్లోనే ఎక్కువ తింటాము. ఆవకాయ అన్నం తినేసిన తర్వాత కింద మొత్తం క్లీన్ చేద్దామని చెప్పి వచ్చామన్నమాట.
మా ఆంటీకి బాగాలేదని చెప్పి హైదరాబాద్ వెళ్ళారని చెప్పాను కదా. మేమైతే డైలీ బయట తుడిచి కలప్ వేసి ముగ్గు వేస్తున్నాం అనమాట. లోపలైతే క్లీన్ చేయట్లేదు. అంటే వీక్లీ టూ టైమ్స్ మంగళవారం శుక్రవారం క్లీన్ చేద్దాంలే అని చెప్పి క్లీన్ చేయట్లేదు. ఆంటీ చెప్పారు మంగళవారం శుక్రవారం క్లీన్ చేయండి, డైలీ చేయాలంటే మీకు అవదని చెప్పారు. చాలా పెద్ద వరండా కదా. మేము కింద ఉన్నప్పుడైతే డైలీ ఇదంతా తుడుచుకోవాలంటే చాలా టైం పట్టేసేది. పైన అయితే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. నిన్న రాత్రి పెద్ద గాలి వర్షం వచ్చిందనమాట. మొత్తం ఆకులన్నీ రాలిపోయాయి. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది, ఆ మామిడి చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి. మొత్తం ఇదంతా చూడండి చెత్త చెత్త అయిపోయింది అసలు. మరీ చిరాగ్గా ఉందని చెప్పి తుడుద్దామని చెప్పి వచ్చాము. మా అమ్మ అయితే తుడుస్తున్నారు. ఇప్పుడు ఇదంతా తుడుస్తుంటే మేము కింద ఉన్నప్పుడు ఎలా తుడుచుకునే వాళ్ళం, అలా ఉండేవాళ్ళం అని అవన్నీ గుర్తొస్తున్నాయి. మాకైతే పైన కన్నా కిందే బాగా నచ్చుతుంది, ఎందుకో తెలియదు కానీ కింద ఉంటే ఆ ఫీలింగే వేరు. పైన బాగాలేదని కాదు, పైన కూడా బాగుంది, కానీ కింద ఇంకా బాగుంటుంది. పైన ఆంటీ వాళ్ళు రేక్ షెడ్ వేశారనమాట. రేక్ షెడ్కి లోపల మొత్తం సీలింగ్ చేసేసి కబోర్డ్స్ అవి పెట్టేసి చాలా నీట్గా చేశారు. పైన ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంటుంది, కానీ చాలా ఉడికొస్తుంది అసలు. ఇప్పుడే ఎలా ఉందంటే సమ్మర్లో ఇంకెలా ఉంటుందో అని అనిపిస్తుంది. సమ్మర్లో ఇంకా మేము మార్నింగే వంట అది ప్రిపేర్ చేసేసుకోవాలి. కిచెన్లో అయితే మాత్రం బాగా విపరీతమైన వేడి వచ్చేస్తుంది. సమ్మర్లో ఇక మార్నింగే లేచి పనులన్నీ చేసేసుకుని వంట కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. నైన్ కల్లా మొత్తం అయిపోతే మాకు ఇంకా అంత వేడి అనిపించదు, కిచెన్లోకి రావాల్సిన అవసరం ఉండదు. బయట కూర్చుంటే చాలా చల్లగా గాలేస్తుంది, లోపల మాత్రం చాలా ఉక్కబోసేస్తుంది. ఇప్పుడే ఎలా ఉందంటే సమ్మర్లో ఇంకెలా ఉంటుందని చాలా భయమేస్తుంది. వర్షం వచ్చిన తర్వాత రోజు అయితే మాత్రం ఎండ గట్టిగా కాస్తుంది, అందుకే ఏమో తెలియదు కానీ ఈ రోజు అయితే మాత్రం ఉడుకు మామూలుగా లేదు. మా అమ్మకైతే ఒంట్లో బాగా వేడి ఎక్కువ అనమాట. అంటే ఏమైనా తిన్నా సరే పడదు, గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు పైన ఉడకైతే అసలు తట్టుకోలేకపోతున్నారు. ఈ వర్షాలు ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు. వర్షం రావడం వల్ల ఎండ ఇంకా గట్టిగా కాసేస్తుంది. మనదేముంది కానీ రైతులు పాపం చాలా బాధపడుతున్నారు. మా ఏసు మావయ్య ఇల్లు షిఫ్ట్ అయ్యారని చెప్పి మేము వెళ్ళామని చెప్పాం కదా హెల్ప్ చేయడానికి. అప్పుడు చూశానమాట మా మావయ్యని, చాలా బాధపడుతున్నారు అసలు. ఇంకొక ఇరవై రోజుల్లో పంట చేతికొస్తుంది అని అన్నప్పుడు వర్షం వచ్చేసి మొత్తం పంట అంతా పడిపోయింది. ఆ బాధ ఎలా ఉంటుంది అసలు. మా మావయ్య బాధపడడం నేనైతే ఫస్ట్ టైం దగ్గర నుండి చూశాను. ఎప్పుడు రైతులు బాధపడతారని తెలుసు కానీ దగ్గర నుండి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళ ఫీలింగ్ ఏంటి అవి ఏం చూడలేదు. ఇల్లు షిఫ్ట్ అయ్యారన్న మాటే కానీ పాపం ఇంటి దగ్గర హెల్ప్ చేయడానికి కూడా లేరు. అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు, సరిగ్గా తినట్లేదు కూడా. నాకైతే కళ్ళలోండి వాటర్ వచ్చేసాయి. నిజంగానే రైతులందరూ ఇలానే బాధపడతారు కదా అని అనిపించింది. చాలా బాధేసింది, కానీ మనం చేసేదేం లేదు కదా. ఈ వర్షం ఇప్పుడే రావాలా అని అనిపించింది. ఎప్పుడైతే బాగా ఉడికొచ్చేస్తుంది, వర్షం వస్తే బాగుండు చల్లగా ఉంటుందని అనుకునేదాన్ని. కానీ నేను ఒక రైతు పడ్డ బాధ చూసిన తర్వాత అసలు వర్షాలు ఇప్పుడు అప్పుడే రాకూడదని కోరుకుంటున్నాను. పంట చేతికి వచ్చి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. మొత్తం ఆకులు అవన్నీ రాలిపోయాయి కదా, అవన్నీ తుడిచేసి ఇక్కడ డస్ట్బిన్ ఉంటే ఇందులోకి అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా తుక్కొచ్చింది. మామిడి చెట్టుకి ఏదో చీడ పట్టేసింది అనమాట. ఆకులన్నీ ఎప్పుడో ఎండిపోయి ఉన్నాయి. వర్షం పడి గాలి వేసింది కదా, అవన్నీ కిందకి రాలిపోయాయి. ఈ చెత్తలో నుండి జర్రీలు అవి కూడా బయటకు వచ్చాయి అనమాట. నాకైతే చాలా భయం వేసింది, గంతులేసేసాను. నాకైతే జర్రీలు అంటే చాలా భయం అనమాట, సడన్గా వచ్చేస్తాయి అవి. మనం తినే అన్నం కోసం రైతు పడే కష్టం అయితే చాలా ఉంది. వర్షాలేమీ రాకుండా రైతులందరి పంటలు మంచిగా చేతికి రావాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొత్తం అంతా అయితే తుడిచేస్తున్నాను. సగం మా అమ్మ తుడిచారు, సగం నేను తుడుస్తున్నాను అనమాట. మొత్తం ఒకళ్ళే తుడవాలంటే అవదు. నార్మల్గా అయితే తుడిచేయచ్చు కానీ ఎక్కువ చెత్త దుమ్ము అదంతా పడిపోయింది కదా, ఒకరే తుడవాలంటే అవదు, చేయి నొప్పి వచ్చేస్తుంది. అందుకని చెప్పి మా అమ్మ నేను కలిసి క్లీన్ చేసేస్తున్నాము. డైలీ అయితే వచ్చి ఫ్రంట్ సైడ్ మొత్తం తుడిచేసి కళ్ళపు చల్లి ముగ్గు వేసేసి మొక్కలన్నింటికి వాటర్ వేసి వెళ్తున్నాను అనమాట. ఈ రోజైతే ఇప్పుడే తుడిచేసి కళ్ళపు వేసి ముగ్గు వేసి వెళ్ళిపోదామని చెప్పి తుడుస్తున్నాను. ఎలాగో లోపలంతా తుడిచేసాను కదా, ఇక్కడ కూడా ఇప్పుడే తుడిచేసి కళ్ళపు వేసి ముగ్గు వేసి వెళ్ళిపోతే రేపు మార్నింగ్ వేయక్కర్లేదని చెప్పి తుడిచేస్తున్నాను. మార్నింగే మా తమ్ముడు స్కూల్ ఉంటుంది కదా, మార్నింగే వచ్చి తుడవాలంటే కొంచెం కష్టం అవుతుంది. సాయంత్రమే వేసేసుకుంటే అంత హడావిడి అనిపించదు. మార్నింగ్ మా తమ్ముడికి హాఫ్ డేస్ కదా, మార్నింగ్ ఎప్పుడో వచ్చేస్తుంది బస్సు. ఆ టైంలో వచ్చి తుడిచి కల్లాపు చల్లి ముగ్గు వేయాలంటే లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి ఈవినింగే వేసేస్తున్నాను. ఈ రోజు నుండి రోజు ఈవినింగ్ వేసేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, అన్సబ్స్క్రైబర్సే ఎక్కువ ఉన్నారు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ గైస్, హకునా మటాటా.